హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల కారణం ఒక చిన్న విన్నపం అండి నాది. అదేమిటంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో మనందరం కూడా వినాయక చవితి చాలా బాగా చేసుకోవాలని అనుకున్నాం. కానీ కొద్దిగా పరిస్థితులు అనుకూలంగా లేవు కదా. ఎందుకంటే కృష్ణానది పొంగడంతో ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయాయి. మరి విజయవాడ మొత్తం అతలాకుతలం అయిపోయింది. అలాగే మరికొన్ని ప్రాంతాలు కూడా అలా ఇదే విధంగా అతలాకుతలం అయిపోయాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం మాత్రం అంగరంగ వైభవంగా వినాయక చవితి చేసుకోవడం కరెక్ట్ అంటారా? నాకైతే కరెక్ట్ కాదేమో అనిపిస్తుందండి. మరి అటువంటప్పుడు మనమంటూ ఏమి చేయలేమా? ఎందుకు చేయలేం? ఎంతో కొంత చేయగలం. భగవంతుడు ఎక్కడో లేడండి, మనలాంటి వాళ్ళు ఎంతో కొంతమంది రూపంలో ఎక్కడో దగ్గర ఉంటాడన్నది నా ఉద్దేశం. మరైతే అటువంటప్పుడు వినాయక చవితికి మనం ఆ వినాయకుడిని చక్కగా ఘనంగా స్వాగతించుకొని, ఇంట్లో మన ఓపిక తగ్గట్టుగా పూజలు చేసుకొని, అంతే అంగరంగ వైభవంగా ఆయన్ని సాగనంపి, ఎంతో కొంత ఖర్చు కొంచెం తగ్గించుకొని సింపుల్గా వినాయక చవితి చేసుకుందామండి. మరి నా ఉద్దేశం కరెక్ట్ అంటారా? అలా చేసుకోవడం వల్ల కొంచెమైనా మనం అమౌంట్ వెనకేసుకొని ఆ దాచిన డబ్బుల్ని వాళ్ళకి, I mean వరద బాధితులకు గనక పంపించినట్టయితే కనీసం కొంతమందికైనా ఆకలి తీర్చిన వాళ్ళం అవుతాం కదా. అటువంటప్పుడు మరి ఇలాగే కొన్ని వినాయకుడి విగ్రహాలు పెట్టే వాళ్ళు కూడా వాళ్ళు చాలామంది దగ్గర చందాలని అలాగే డొనేషన్లని చాలా వరకు వసూలు చేస్తారు. అటువంటప్పుడు ప్రోగ్రామ్స్ అని అవన్నీ పెట్టి చాలా ఘనంగా చేస్తారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అటువంటివి కొంచెం తగ్గించుకొని చక్కగా ఉన్నంతలో సింపుల్గా చేయండి. చేసి కొంత డబ్బుని అందులోంచి విరాళాల రూపంలో గనక మనం వీళ్ళకి పంపించినట్టయితే భగవంతుడు ఎంతో సంతోషిస్తాడండి. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ అంటాం కదా. అటువంటప్పుడు భగవంతుడికి మనం ప్రత్యక్షంగా ఏం చేయగలమో నాకు తెలియదు, కానీ ఇలా చేయడం వల్ల భగవంతుడు మనల్ని తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఏ రోజైనా మనకి ఎలాంటి చిన్న కష్టం వచ్చినా నేనున్నాను అంటూ భగవంతుడు ఎవరో ఒకరి రూపంలో మనకి అండగా నిలబడతాడు. మరి నా యొక్క చిన్న విన్నపాన్ని తప్పకుండా అందరూ కూడా అంగీకరిస్తారని, నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే గనక ఎవరు కూడా వేరే విధంగా అర్థం చేసుకోకండి. ఈ యొక్క నా చిన్న విన్నపాన్ని ప్లీజ్ అందరూ కూడా విని చక్కగా ఎంతో కొంత సహాయాన్ని వాళ్ళకి పంపిస్తూ హ్యాపీగా అందరం సంతోషంగా ఉండాలి. వాళ్ళందరిలో మనం కూడా ఉండాలండి. ఇది నా యొక్క విన్నపం. మరి బాయ్ ఫ్రెండ్స్.